Hello all, welcome back to our channel. మీకోసం ఇవాల్టి స్పెషల్ recipe వచ్చేసి మనం కొబ్బరి chutney అండి. మనకి ప్రతి టిఫిన్ సెంటర్స్లో ఈ chutney అనేది చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది కదా. అది మనం మరి ఇంట్లోనే చాలా ఈజీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుంది. So not only for idli అండి, ప్రతి టిఫిన్కి కూడా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి, చాలా సూపర్గా ఉంటుంది. సో మరి ఇది ఎలా చేసుకోవాలనేది ఒక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకొని ఒక వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. అందులోకి నేనైతే ఒక టెన్ టు లెవెన్ పచ్చిమిర్చీస్ అనేవి యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇక్కడ రెండు రెమ్మలంతా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది చట్నీకి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. అలాగే నేను ఇక్కడ మంచి ముదిరిన కొబ్బరికాయ ఉంటుంది కదండి, ఒక కప్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. మంచి ఫ్రెష్ కొబ్బరికాయ అయితే chutney చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక రెండు ఇంచి అల్లం ముక్క, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు అనేవి నేను యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే ఒక హాఫ్ కప్ వరకు పుట్నాల పప్పు కూడా వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనం ఒక్కసారి ఆ వేడికి ఇట్లా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇందులోకి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మనం మెత్తగా chutney అనేది గ్రైండ్ చేసుకోవాలి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే ఈ chutney కోసం పోపులు అనేవి ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి అనేది వేసుకున్నానండి. చట్నీలో కొంచెం తగినంత వాటర్ పోసుకుంటా మనం ఈ విధంగా chutney అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, నేనైతే కొంచెం మిక్సీ జార్లో వాటర్ యాడ్ చేసి అది కూడా వేసుకుంటున్నానండి. మరి మీరు ఎప్పుడు ఈ పద్ధతిలో chutney అనేది ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. సో నేను చేసే చట్నీస్లో one of the best recipe అండి ఇది. సో ఇక్కడ చూసినట్టయితే నేను ఈ కన్సిస్టెన్సీలో chutney అనేది ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే ఇడ్లీలు కూడా మంచిగా ప్రిపేర్ అయిపోయినాయి. సో మరి మీరు ఎప్పుడూ కనుక ఈ chutney పద్ధతి అనేది ట్రై చేయకపోతే ఒక్కసారి డెఫినెట్గా ఈ పద్ధతిలో ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్లో షేర్ చేయండి. సో మరి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరెన్నో వ్లాగ్స్ కోసం అసలు మిస్ అవ్వద్దు. అలాగే పక్కనున్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. So thank you for five hundred plus subscribers అండి. And don't forget to subscribe. Thank you for watching.